నమస్తే, Antaraardham కి స్వాగతం. ఇటీవల Reserve Bank of India repo rate తగ్గించింది. ఈ రెపో రేట్ అంటే ఏంటి? దానివల్ల మన పైన ఎలాంటి ప్రభావం పడుతుంది? మనకు నష్టమా లాభమా? చాలా స్పష్టంగా సులభంగా అర్థం చేసుకునేటట్టు ముందు ఆ రెపో అంటే ఏదో తెలుసుకుంటే అప్పుడు కానీ మనకు విషయం అవగతం కాదు. ఎంత తగ్గించింది వగైరా తర్వాత చెప్తాను. రెపో రేట్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు నిధులు తాత్కాలికంగా సమకూర్చడానికి ఇచ్చేటప్పుడు విధించే వడ్డీ తగ్గించింది. రిజర్వ్ బ్యాంకు బ్యాంకులకు ఇచ్చే అప్పులపైన వడ్డీని తగ్గించింది. ఇది అర్థమైంది కదా. మరి రెపో అని ఎందుకంటారు? రెపో అంటే రీపర్చేజ్ ఆప్షన్ లేదా రీపర్చేజ్ అగ్రిమెంట్ అని కూడా అనుకుందాం. రీపర్చేజ్ ఏంటి? పర్చేజ్ కొనడం, రీపర్చేజ్ తిరిగి కొనడం. ఏం కొంటున్నారు, ఏం అమ్ముతున్నారు? ఎవరైనా అప్పులు ఇచ్చేటప్పుడు హామీగా కుదువ పెట్టుకోవడం ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ దానికి మినహాయింపు కాదు. బ్యాంకులకు అప్పులు ఇచ్చేటప్పుడు బ్యాంకులు కుదువ ఉంచాలి. ఏం కుదువ ఉంచాలి బ్యాంకులు? ఈ బ్యాంకులు గతంలో ఉదాహరణకు చెప్తున్నా, ప్రభుత్వానికి అప్పులు ఇస్తే ప్రభుత్వం ఒక పత్రం జారీ చేస్తుంది. అంటే ఆ పత్రం తిరిగి ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కదా. అర్థం చేసుకోవడానికి చెప్తున్నా నేను. గవర్నమెంట్ సెక్యూరిటీస్ అనుకుందాం. ఈ సెక్యూరిటీలు రిజర్వ్ బ్యాంక్ దగ్గర కుదవబెట్టాలి. రీపర్చేజ్, ఈ సెక్యూరిటీలు మీకు అమ్ముతున్నాము, వాటిని తిరిగి మేము కొంటాము. అంటే మీరు నాకు ఇప్పుడు డబ్బు ఇవ్వండి, అందుకు గాను ఈ వస్తువు తీసుకోండి, ఈ వస్తువు తిరిగి నేను తీసుకుంటా. మరి నేను తిరిగి తీసుకునేటప్పుడు ఎంత మూల్యం చెల్లించాలి? అదే రెపో రేటు, ఆ వడ్డీ రేటే రెపో రేటు. అది ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ తగ్గించింది. ఈ బేసిస్ పాయింట్స్ అంటే మనము పాయింట్ రెండు ఐదు, ఒక శాతం కాదు, ఒక శాతంలో నాలుగో వంతు, ఒక శాతంలో పాతిక, నాలుగో వంతు తగ్గించింది. అట్లా తగ్గించడం వల్ల గతంలో ఉన్న రేటు అంతకు ముందు ఉన్న రేటు ఐదు పాయింట్ ఐదు సున్నా ఉండేది. ఐదున్నర శాతం నుంచి ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ప్రస్తుతం ఉన్న గవర్నర్ తెలుసు కదా, సంజయ్ మల్హోత్రా గారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ ఏడాది సంవత్సరం సుమారుగా నాలుగు సార్ల రెపో రేటు తగ్గిస్తూ వస్తున్నారు. నూట ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించారు. ఆరు పాయింట్ ఐదు శాతం ఉన్నది ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గింది. బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు చెల్లించాల్సినటువంటి వడ్డీ బ్యాంకులకు తగ్గింది. అంటే బ్యాంకులు తెచ్చుకునేటువంటి నిధుల పైన వ్యయం తగ్గితే బ్యాంకులు ఏం చేస్తాయి? అప్పుడు తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చే వీలుంటుంది. కనుక బ్యాంకులు చేసే పనే ఇది, తక్కువ వడ్డీకి నిధులు సేకరించడం. ఉదాహరణకు మన దగ్గర డిపాజిట్లు సేకరించడం మనకు తక్కువ వడ్డీ ఇస్తాయి. ఈ డిపాజిట్లను అప్పులుగా ఇచ్చి ఎక్కువ వడ్డీకి ఇచ్చి లాభాన్ని పొందుతాయి. ఇప్పుడు రిజర్వ్ బ్యాంకు వడ్డీ తక్కువ చేసినప్పుడు నిధులకు రిజర్వ్ బ్యాంక్ అట్లా చేయడం మూలాన బ్యాంకుల దగ్గర నిధులు చవకగా లభ్యమవుతున్నాయి కనుక ఆ నిధులు తక్కువ వడ్డీకి ఇచ్చే వీలుంటుంది. దీని ప్రభావము వడ్డీ రేట్లు తగ్గుతాయి కనుక డిపాజిట్ల వడ్డీ రేట్లు కూడా తగ్గే ప్రమాదం ఉంటుంది. రెపో రేట్ అంటే అది. ఇక్కడ కేవలం రెపో రేట్ అర్థం చేసుకోవడానికి ఈ వీడియో, ఇన్ఫ్లేషన్ కానీ, ఎందుకని రెపో రేట్ తగ్గిస్తారని కానీ, దాని వెనుక ఉన్న కారణాలు కానీ ఇవి మరోసారి చర్చించుకుందాం. ఇక్కడ క్లుప్తంగా రెపో రేట్ అంటే ఏంటని తెలుసుకోవడమే. మనం ఇంకో మాట కూడా వింటుంటాం, reverse repo rate. Reverse repo rate అంటే, రెపో రేట్ అంటేనేమో బ్యాంకులకు రిజర్వ్ బ్యాంక్ ఇచ్చేది, రిజర్వ్ బ్యాంకులకు బ్యాంకులకు అందించే నిధులు, దానిపైన వడ్డీ. అట్లా కాకుండా రివర్స్ అంటేనే అర్థమవుతుంది కదా, రిజర్వ్ బ్యాంకు బ్యాంకుల నుండి డబ్బులు సేకరించినట్టయితే, రిజర్వ్ బ్యాంక్ దగ్గర డబ్బులు పెడితే అంటే బ్యాంకుల్లో ఉన్న డబ్బులు తగ్గిపోతాయి కదా నిధులు, రిజర్వ్ బ్యాంక్ దగ్గర పెడితే రిజర్వ్ బ్యాంక్ ఎంత వడ్డీ ఇస్తుంది? ప్రస్తుతము త్రీ పాయింట్ త్రీ ఫైవ్ ఇస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఇచ్చేదేమో మూడు పాయింట్ మూడు ఐదు. కనుక రిజర్వ్ బ్యాంక్ దగ్గర డబ్బులు పెట్టినట్టయితే అది ఆకర్షణీయంగా లేదు కనుక అప్పుడు అప్పులు ఇస్తాయి బ్యాంకులు. ఆర్థిక వ్యవస్థలో రకరకాల అప్పులు, మనం గృహ రుణాలని, విద్యా రుణాలని, కన్జంప్షన్ రుణాలని ఇట్లా రకరకాలుగా అంటుంటాం. ఆ లోతుల్లో కూడా నేను వెళ్ళడం లేదు.
రిజర్వ్ బ్యాంకు రెపో రేటు తగ్గిస్తే తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చే వీలుంటుంది. రెపో రేటు పెంచితే రేటు పెరుగుతుంది. తను తెచ్చుకునే నిధులపైన రేటు పెరుగుతుంది కనుక తను ఇచ్చేటువంటి రుణాలపైన విధించే వడ్డీ కూడా పెరుగుతుంది. ఇంత మాత్రం అర్థం చేసుకుంటే చాలు. రివర్స్ రెపో ఇందుకు భిన్నంగా జరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ దగ్గరే పెట్టడం ఆకర్షణీయంగా ఉన్నట్టయితే డబ్బులు అక్కడ పెట్టేసి ఆర్థిక వ్యవస్థలో డబ్బులు ఇవ్వకుండా ఉంటారు. ఇంకా మనం ఆ వివరాల్లోకి వెళ్ళొద్దని అనుకున్నాం కనుక దానిలోకి వెళ్ళడం లేదు. ఇప్పుడు రెపో అంటే ఏంటి, రివర్స్ రెపో అంటే ఏంటి అర్థమైతే చాలు. ఓపికగా ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే, కానీ మీరు నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఇట్లాంటి అనేక వీడియోలను మీకు సమర్పించ నన్ను ప్రోత్సహించినట్టు అవుతుంది. ధన్యవాదాలు.